Poshan mid day meals and school sanitation monitoring సిస్టంలో దాన్ని IMMS app అంటాము. దాంట్లో మన పాఠశాల యొక్క IMMS code, password enter చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన వెంటనే మనకి ఇక్కడ PM Poshan mid day meals అని చూపిస్తుంది. ఇందులో మనం ఏం చేయాలంటే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి మన పాఠశాలకి ఎంతమంది తల్లిదండ్రులు లేదా అతిథులు ఇచ్చేస్తారో వారికి సంబంధించి మనం ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమందికి మీల్స్ అనేది మన పాఠశాలలో ప్రొవైడ్ చేసామనేది ఈ యొక్క IMMS యాప్లో డేటా అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు మీరు ఏం చేయాలంటే PM Poshan mid day meals ఈ ఆప్షన్ మీద సెలెక్ట్ చేయాలి. ఆ పైన కనిపిస్తున్నటువంటి హెచ్ఎం సర్వీస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో మెగా PTM అని కనిపిస్తుంది. మెగా PTM ఈ చివర లాస్ట్ ఆప్షను మెగా PTM. ఈ మెగా PTM మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన స్కూల్ యొక్క డైస్ కోడు, స్కూల్ పేరు, డేట్ ఆఫ్ PTM conducted, ఆ డేట్ చూపిస్తుంది. అయితే మీరు ఇప్పుడు ఇక్కడ ఈ number of parents and guests attended for PTM, ఎంతమంది అతిథులు వచ్చారు అనేది అక్కడ కౌంట్. ఒకవేళ ఒక 50 మంది వచ్చారు అనుకుందాం, 50 ఎంటర్ చేసి మీల్స్ ప్రొవైడెడ్ బై, మీల్స్ ఎవరు ప్రొవైడ్ చేస్తారంటే స్కూల్ వారు, మనమే పాఠశాల వారు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి స్కూల్ అని అక్కడ సెలెక్ట్ చేసుకొని ఈ కింద ఉన్నటువంటి number of parents and guests meals availed, వచ్చినటువంటి పేరెంట్స్లో అంటే ఈ 50 మందిలో ఈ 50 మంది అటెండ్ అయ్యారని ఇక్కడ ఇచ్చాము. అందులో ఎంతమంది మీల్స్ అవైల్ చేసుకున్నారు అంటే ఉపయోగించుకున్నారు, మీల్స్ని రుచి చూశారు అనేది. అంటే ఇక్కడ 50 మందికి 50 మంది మనం వేయచ్చు, లేదా కొద్దిమంది తినకుండా ఉంటే 40 నెంబర్స్ అయితే 40 నెంబర్స్ వేసి మనము సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇది మెగా పీటీఎం జరిగే రోజు అంటే 7/12/2000 అన్ని పాఠశాల వారు ఈ విధంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Okay, thank you, thank you very much.